ఈ దేవాలయం ఎంత పవర్ఫుల్ అంటే వచ్చిన ప్రతి ఒక్క భక్తుడైతే తప్పకుండా పూజారి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్తారండి. స్వామివారితో పాటు పూజారి గారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తారు. అంత పవర్ఫుల్ దేవాలయం. ఈ పూజారి కూడా చాలా పవర్ఫుల్ అండి. ఈ ఆలయంలో హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ ఆలయానికి వెళ్ళాలండి. చూస్తున్నారు కదండి, రావి చెట్టు త్వరలో నూట యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్తు హనుమంతుల వారే స్వయంభుగా వెలిచిన దేవాలయం అండి ఇది. మరాఠీలో ముంగ్లా మారుతి అంటారండి, అంటే తెలుగులో చీమల ఆంజనేయ స్వామివారి దేవాలయం అండి ఇది. ఇంత చిన్న దేవాలయాన్ని నా జీవితంలో చూస్తా అని అనుకోలేదు. ప్రపంచంలో ఇంత చిన్న దేవాలయాన్ని ఎప్పుడైతే చూడలేదండి. కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవాలయం. పూజారి గారిని గమనించండి, ఒక్కరు వచ్చినా సరే ఎంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదాలు ఇవ్వడము, స్వామివారి దగ్గర ఉన్న కొబ్బరికాయ, అరటిపండు, తమలపాకులో మరి స్వామివారి బొట్టు పెట్టి ఇవ్వడం అంటే మామూలు మాట కాదండి. ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయండి. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ హైదరాబాద్ లోనే ఉంది అండి. కోటి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి SultanBazar ఉంటుంది. SultanBazar మెట్రో స్టేషన్ కాడ ఇక్కడ కొంచెం ఆపోజిట్ గల్లీలో ఈ పిల్లర్ నంబర్ పక్కనే మనకి హనుమంతుల వారి దేవాలయం ఉంటుందండి. Shri Hanuman temple society Sultan Bazar Hyderabad అని కనిపిస్తుంది. ఇక్కడ ఈ దేవాలయం వాళ్ళ ఫోన్ నంబర్స్ కూడా ఉంటుంది. దయచేసి మీకు ఈ దేవాలయం గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ బోర్డు మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేస్తే వాళ్ళు తప్పకుండా మీకు పూర్తి వివరాలు అందిస్తారు. ఎంత పవర్ఫుల్ టెంపుల్ ఉన్నట్టు ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలవాలంటే దయచేసి వీడియోకి ఒక లైక్ కానీ ఒక కామెంట్ కానీ చెయ్యండి. యూట్యూబ్ కొన్ని వేల మందికి కొన్ని లక్షల మందికి రికమెండ్ చేస్తుంది. ఆలయంలోపు అడుగు పెట్టిన తర్వాత మనకి గర్భాలయం ఇలా కనిపిస్తుందండి. సిద్ధి వినాయక స్వామి వారు, ఇటు మహాదేవుడు, మధ్యలో రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుల వారు మరియు హనుమంతుల వారు కనిపిస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక రావి చెట్టు అండి. ఈ రావి చెట్టు త్వరలోపు అంటే ఒక గృహంలా ఉంటుంది. ఆ గృహానికి మొత్తం సిల్వర్ కోటింగ్ తోటి ఉంటుంది. ఇక్కడ ఉన్న రావి చెట్టుకి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. కాకపోతే నూట యాభై సంవత్సరాల క్రితం స్వయంభుగా హనుమంతుల వారు ఈ రావి చెట్టు త్వరలో వెలిశారండి. ఈ దేవాలయాన్ని ఏమంటారంటే మరాఠీ వర్డ్లో ముంగ్లా మారుతి అంటారండి. అంటే తెలుగులో చీమల ఆంజనేయ స్వామి వారు. నేనేమనుకుంటున్నా అంటే ఈ రావి చెట్టుకి ఒక తొర ఉండే చీమలు చాలా మొత్తము ఇంకా పెద్ద తొర చేయడం వల్ల ఇక్కడ హనుమంతుల వారు నూట యాభై సంవత్సరాల క్రితం వెలిచారండి. సాక్షాత్తు హనుమంతుల వారే ఇలా చేపించుకున్నారేమో అని చెప్పేసి వచ్చే భక్తుల నమ్మకం ఇక్కడ.
ఇంత విశేషమైన పూజలు, ఇంత విశేషమైన అర్చనలు ఏ ఇతర ఆలయాలో మనకి కనిపించవండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇద్దరు వచ్చినా, ఒక్కరు వచ్చినా, ఐదు మంది వచ్చినా ప్రతి ఒక్కరికి అర్చనం చేయడము, స్వామివారికి హారతి ఇవ్వడము, వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి తీర్థ ప్రసాదాలు ఇవ్వడము, బనానా ఇవ్వడము, మరియు తమలపాకు ఉంది కదండి, ఆ తమలపాకుకి స్వామివారి నుంచి బొట్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఒక బనానా తమలపాకు ఇవ్వడం అంటే మామూలు విశేషం కాదండి. ఇలా చాలా అరుదుగా కొన్ని దేవాలయాలు మాత్రమే జరుగుతాయండి. ఇలాంటి గొప్ప ఆలయాలకి ప్రతి ఒక్కరు వెళ్ళాలి. ఎందుకు అంటే ఇలాంటి ఆలయంలో ఒకటే సాక్షాత్తు హనుమంతుల వారు వెలిచి ఉంటారని చెప్పేసి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుల నమ్మకం అండి. ఇది ఎంత చిన్న దేవాలయం అంటే చాలా చిన్న దేవాలయం అండి ఇది. దయచేసి హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణలో ఉన్న మీ ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఆలయం ఉన్నట్టు అందరికీ తెలియాలండి. నేను మీకు డబ్బులు అడగడం లేదు, ఇంకా ఏ ఒక్కటి అడగడం లేదండి. చూస్తున్నారు కదండి పూజారి గారు ఎంత విశేషమైన పూజలు జరిపిస్తున్నారో. ఇలాంటి ఆలయాలే ప్రతి ఒక్కరికి తెలియాలి, ఇంకా గుర్తింపు రావాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ దేవాలయంలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి పూజారి గారు ఇక్కడ పూజ చేస్తున్నారండి. ఈ పూజారి గారి పేరు వచ్చేసి రాజాచార్య అండి. ఇంత ముందుకు ఇతని తండ్రి గారు అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు జరిపించారు. అంటే దాదాపు వంద సంవత్సరాలు వీరే చేశారండి. వంద సంవత్సరాల ముందు వీళ్ళ పూర్వీకులు ఇక్కడ పూజ చేసేవాళ్ళంట అండి. అంటే దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉన్నట్టు మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఈ దేవాలయంలో విశేషమైన పూజలు ఎప్పుడు జరిపిస్తారంటే ప్రతి హనుమాన్ జయంతికి చాలా అంటే చాలా పెద్దగా విశేషమైన పూజలు చేస్తారు. మరియు శ్రీ రామనవమికి కూడా కళ్యాణం జరుపుతారండి ఈ ఆలయంలో. ప్రతి శనివారం, మంగళవారం వెండి కవచ దర్శనం దొరుకుతుంది స్వామివారికి. మీరు చూసిన విగ్రహం ఉంది కదండి, అది వెండితో చేసిన కవచం అండి. అది కేవలం ఓన్లీ ట్యూస్డే, సాటర్డే మాత్రమే పెడతారండి. మిగిలిన రోజులు మాత్రం స్వామివారికి నిజ స్వరూప దర్శనం దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, వచ్చిన ప్రతి ఒక్కరు పూజారి గారి పాదాలకి నమస్కరించే వెళ్తారండి. పూజారి గారు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి ఒక అరటిపండు, తమలపాకులో స్వామివారి బొట్టు, తర్వాత స్వామివారి దగ్గర నుంచి పుష్పాన్ని తీసి ఇచ్చి పంపిస్తారండి. ఇంత విశేషంగా ఎక్కడ జరగదు. కుల మత భేదాలు లేకుండా చాలా మంది ఈ ఆలయానికి వచ్చి పూజలు జరిపించుకొని వెళ్తారండి. ఈ దేవాలయంలో మీకు గనక తీరని కోరిక ఉంటే తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి స్వామివారికి మాలని సమర్పించండి. చాలా మంది వడమాల కూడా సమర్పిస్తారు. చందనలేపం పూజ కూడా జరుపుతారండి. చాలా విశేషమైన పూజలు అయితే చేస్తారు. ఇక్కడ రాఖీ పండుగకు వచ్చి ఒక భక్తుడైతే రాఖీలు పెట్టి కట్టారండి. చూశారు కదా. అలాగనే స్వామివారి దగ్గర చాలా మంది ఎవరైనా ఇంట్లో శుభకార్యాలు జరిగితే శుభ పత్రికలు ఇక్కడ పెడతారండి. అలా పత్రికలు పెట్టడం వల్ల వాళ్ళకి ధైర్యం, యశస్సు, శౌర్యం అన్ని కలుగుతాయని చెప్పేసి నమ్మకం. హనుమంతుల వారి రక్షణ ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఈ భక్తుడైతే వచ్చి స్వామివారి దగ్గర రాఖీలు పెట్టి కట్టించుకున్నాడండి. చాలా బాగా అనిపించింది. ఎంత పవర్ఫుల్ టెంపుల్ అయితే ఆలయం ఇంత చిన్నగా ఉన్నా చాలా విశేషంగా జన ఆదరణ ఉన్న ఆలయం ఏదైనా ఉందంటే SultanBazar లో ఉన్న హనుమంతుల వారి దేవాలయం అండి. నలభై సంవత్సరాల క్రితం ఈ రావి చెట్టు మీదున్నది మొత్తం కట్ చేశారండి. ఎందుకంటే డెవలప్మెంట్ కోసం, వైర్ల కోసం, చుట్టుముట్టున్న బిల్డింగ్స్ కి డిస్టర్బెన్స్ కాకూడదని చెప్పేసి కాలక్రమేణా దాని మీద కట్ చేయాల్సి వచ్చిందండి. ఈ దేవాలయానికి వచ్చి మనస్ఫూర్తిగా మొక్కుకొని మంచి పాజిటివ్ వైబ్స్ ని తీసుకోలేండి. ఈ ఆలయానికి వెళ్తే మనలో ఉన్న చెడు మొత్తం నాశనం అయిపోయి మంచితనం అనేది హనుమంతుల వారు నింపి పంపిస్తారని చెప్పేసి వచ్చే భక్తుల నమ్మకం. చూస్తున్నారు కదా, వచ్చే భక్తులు ఎంత విశేషంగా పూజలు చేస్తున్నారో ఇక్కడ స్వామి వారికి. తర్వాత ఇక్కడ బయట ఉన్న ప్రతి ఒక్కరికి ఆలయం క్లోజ్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మోజులు గాని తీర్థ ప్రసాదాలు ఏవైతే స్వీట్స్ మిగిలినాయో ప్రతి ఒక్కరికి పంచడం నేను చూశానండి. చాలా బాగా అనిపించింది. ఈ దేవాలయం గురించి పూజారి గారి మాటలో విందాం. మైక్ లేదు, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉన్న అడ్జస్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
పురాతనమైన టెంపుల్.
ఓకే,
మా దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాల కంటే పైనే పైనే అయింది.
నూట యాభై సంవత్సరాలు,
ఇప్పుడు మేము చేయబట్టే ఇది మాది మూడో పిడి, మూడవ తరం.
మూడో తరం. ఓకే
నేను చేయబట్టి మా నాన్నగారు చేశారు ఇంతకుముందు, తర్వాత నేను చేస్తున్నాను.
ఓకే ఓకే
నలభై ఏళ్ళు నాకయింది, అరవై ఏళ్ళు ఆయన చేశారు.
ఓకే
దానికంటే ముందు నుంచే టెంపుల్ ఉంది.
ఓకే
ఈ మధ్యకాలంలోనే కొంచెం డెవలప్ చేశారు.
ఓకే
కమిటీ మెంబర్ ఉన్నారు దీనికి.
ఓకే.
ఇది దీన్ని మరాఠీ వర్డ్లో ముంగళా మారుతి అంటారు.
ఉంగ్లా మారుతి, ఉంగ్లా.
ముంగళా మారుతి ఇది మరాఠీ వర్డ్ అన్నమాట.
ఓకే,
అంటే చీమల దేవ చీమల ఆంజనేయ స్వామి అని అర్థం తెలుగులో అయితే.
చీమల ఆంజనేయ స్వామి. ఓకే, ఈ టెంపుల్ ప్రత్యేకత విశిష్ట?
ప్రత్యేకత అంటూ ఏమీ లేదండి, చాలా పురాతనమైన టెంపుల్ ఇది.
ఓకే.
దానికంటే ముందు ఇంక ఏముంది మన మనకా తెలియదు. ఇంతకుముందు చెట్టు ఉండేది, రాగి చెట్టు ఉండేది.
ఆ,
ఓ నలభై ఏళ్ళు అవుతుంది అది పోయింది.
ఓకే. ఇక్కడ విశేషమైన పూజలు ఎప్పుడే ఏమేమి పూజలు చేస్తారు ఇక్కడ?
విశేష పూజలు అంటే హనుమాన్ జయంతి మహోత్సవం బాగా జరుగుతుంది.
ఓకే,
రామనవమి కళ్యాణం చేస్తాం ఇక్కడ.
కళ్యాణం. ఓకే,
ఇంకా ప్రతి శనివారం మంగళవారం కొంచెం భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు, మిగతా రోజుల్లో తక్కువ.
శనివారం మంగళవారం. ఇంకేమైనా?
హనుమాన్ జయంతి మహోత్సవం మాత్రం బ్రహ్మాండంగా అవుతుంది.
ఓకే, ఇంకేమైనా పూజలు ఏమైనా రోజు చేస్తారా? ఇంకే రోజు?
ప్రతి మంగళవారం శనివారం ఆకు పూజలు, చంద్ర చంద్రం చందన లేపనం ఉంటుంది, ఆకు పూజ ఉంటుంది.
ఓకే ఓకే.
అప్పుడప్పుడు వడమాల కూడా ఉంటుంది.
వడమాల.
ఎవరెవరి మొక్కులను బట్టి.
ఓకే, thank you. మీ పేరు?
నా పేరు రాజాచారి.
రాజాచారి. ఓకే అండి, thank you so much.